ఎమ్మిగనూరు పట్టణంలో 18వ వార్డులో వార్డు కౌన్సిలర్ రంగమ్మ, ఇన్ఛార్జ్ సోమేష్లతో కలిసి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక ఇంటింటికి వెళ్లి జగనన్న పాలనలో అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మరోసారి వైఎస్ఆర్సీపీని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. వ్యాపారులను, ఓటర్లను కలిసి అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కిందని వివరించారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఇచ్చే హామీలను నమ్మి మోసపోవద్దని, టీడీపీ అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు ఊసే ఉండదని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన నవరత్నాల పథకాలతో పేదల జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయని, కుటుంబాలు సంతోషంగా ఉన్నాయని అన్నారు.
18th వార్డుకి రావడం జరిగింది. కౌన్సిలర్ శివగంగ అండ్ సోమేష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు గడప గడప ప్రోగ్రామ్ చేస్తున్నాము. ప్రతి గడపకు మేము వెళ్ళిన దగ్గర మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా జగనన్నకే వేస్తాము అని కూడా చెప్పడం జరుగుతుంది. సంక్షేమ పథకాలు వాళ్ళకి అందిన ఏ విధంగా అయితే వాళ్ళు లబ్ధి పొందారు. కొంతమంది అయితే అవ్వలైతే మేము అన్నం అంటే జగనన్న మాకు పెడుతున్నాడు, మేము జగనన్న కాకపోతే ఇంకెవరికి వేస్తామని మాకు వాళ్ళు ఇచ్చే ఉత్సాహం కానీ వాళ్ళు చెప్పే ఆ ధైర్యం కానీ మాకు చాలా బాగుంది. వెరీ పాజిటివ్, చాలా పాజిటివ్ గా నడుస్తుంది అండి. అందరి ఆశీర్వాదం ఇలాగే ఉంటే తప్పకుండా ఎమ్మిగనూరుకి అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో చేసి చూపిస్తారు. వచ్చినప్పుడు కూడా అప్పుడు అలాగే అన్నారు. నేను ఎలా చేశానో మీ అందరికీ తెలుసు. ఏ ఎంపీ చేయనంత విధంగా నేను అన్ని ఊర్లు తిరిగాను, అన్ని ప్రాంతాలకు తిరిగాను, ప్రతి సమస్యను నేను పార్లమెంట్ లో లేవనెత్తాను, ప్రతి సమస్యకు పరిష్కారంగా నేను పనిచేశాను. మీరే అన్నారు, ప్రజలే అన్నారు ఇక్కడ అందరూ కూడా. అప్పుడు నేను కొత్తగా వచ్చినప్పుడు, నేను వచ్చినప్పుడు కూడా మా అమ్మ, మా నాన్న వాళ్ళందరూ కూడా, మా పేరెంట్స్, మా హస్బెండ్, మేము అందరం కూడా కర్నూలు వాసులు. కర్నూలు వాళ్ళమై ఉండి కూడా వస్తే మేము లోకల్ కాదు, ఈమె గెలిస్తే హైదరాబాద్కు పోతుందని ఎంపీ అప్పుడు కూడా అన్నారు. కానీ నేను చేశానా లేదా అనేది మీరు చూడండి. పబ్లిక్ కూడా చూశారు నేను ఏ విధంగా పని చేశాను. ఇప్పటికీ నేను గ్రామాలకు వెళ్తే బుట్ట రేణుక అనగానే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా నన్ను గుర్తుపడతారు. అంటే నేను చేసిన పనిని గుర్తుపెట్టుకునే కదా నా గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజు ఏ విధంగా అంటారు నేను మళ్ళీ హైదరాబాద్కు వెళ్తానని. హైదరాబాద్కు వెళ్ళని వాళ్ళు ఎవరున్నారో ఒకసారి చెప్పండి. హైదరాబాద్కి వెళ్లకుండా ఇక్కడే ఉన్న ఎమ్మెల్యేలన్నా అంటే ఎవరైతే అన్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను, మీరే చెప్పండి. నేను ఇక్కడ ఉండి పని చేసి చూపిస్తాను అన్నాను. ఎంపీగా చేశాను, ఎమ్మెల్యేగా కూడా నన్ను ఆశీర్వదిస్తే ఎమ్మెల్యే కూడా నేను ఇక్కడ ఉండి అభివృద్ధి అనేది ఇంపార్టెంట్, అభివృద్ధి అనేది చేసి చూపిస్తాను అని నేను అందరికీ కూడా నేను చెప్తున్నాను. I think నన్ను నమ్ముతారు, ప్రజలందరూ కూడా నన్ను నమ్ముతారు. ఎందుకంటే నేను చేసిన పనిని వాళ్ళు చూశారు. ఆ విశ్వాసం, ఆ కాన్ఫిడెన్స్, ఆ నమ్మకం నాలో ఉంది కాబట్టి నేను చాలా ధైర్యంగా ముందుకు వెళ్తున్నాను. ఎవరు ఏమి మాట్లాడినా కూడా నేను దాన్ని కేర్ చేయనండి. పబ్లిక్ నమ్మితే చాలు నన్ను, అది చాలు.